నమస్తే, welcome to our channel. ఈ రోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్లో హ్యాపీ టీచర్స్ డే అని చెప్పి పోస్ట్ చేశారు. ఇదిలా ఉంటే మరో పక్క అసలు ఆంధ్రప్రదేశ్లో కాకుండా వేరే రాష్ట్రంలో జరిగినటువంటి సంఘటనను పోస్ట్ చేశారని చెప్పి ఏపీ IT విద్యాశాఖ మంత్రి nara lokesh గారు ధ్వజమెత్తారు. ఈ పోస్టుతో గురువుల పట్ల నీతి బాహ్యపరమైన చర్యలు తీసుకున్నారని, సో వైసీపీ ఒక మెట్టు దిగజారిందంటూ లోకేష్ గారు అన్నారు. ఇంతకీ ఏం పోస్ట్ చేశారు, అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
నిన్న క్యాబినెట్ సమావేశంలో చూసుకున్నట్లయితే ఈ ఫేక్ ప్రచారాలకి, ఫేక్ పోస్టులకు అన్నిటికీ కూడా అడ్డుకట్ట వేసేలాగా క్యాబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది మేడం. ఒక కమిటీని కూడా ఏర్పరచాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఈ రోజు టీచర్స్ డే సందర్భంగా అసలు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి సంఘటన వేరే రాష్ట్రంలో జరిగితే అదేదో ఆంధ్రప్రదేశ్లోనే జరిగినట్టుగా, టీచర్స్ ఏదో మద్యం సేవించి బెంచెస్ కింద పడుకున్నట్టుగా ఒక పోస్ట్ చేశారని దీనిపైన nara lokesh గారు స్పందించడం జరిగింది. మరి ఈ చర్యతో మరోసారి వైసీపీ ఒక మెట్టు దిగజారిందని చెప్పి ఆయన ధ్వజమెత్తుతున్నారు. ఏంటి, ఉపాధ్యాయ దినోత్సవం రోజు కూడా ఉపాధ్యాయులను ఉద్దేశించి ఇలాంటి పోస్టులు పెట్టడాన్ని, ఫేక్ ప్రచారానికి తెరలేపడాన్ని, సోషల్ మీడియాని ఇంత మిస్యూజ్ చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఒక మెట్టు దిగజారటం కాదు, ఉందో ఒక మెట్టే, ఆ మెట్టు మీద నుంచి కింద పడిపోయింది, అయిపోయింది. అన్ని మెట్లు దొర్లుకుంటూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అస్సలు ఒక్క ఈరోజు ఈ టీచర్స్దే కాదమ్మా, అతను ఈ రోజున ఏదో పెద్ద గురువుల పట్ల గౌరవం ఉన్నట్లుగా, ఇతనికి ఏదో వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్లుగా, ఇంకా రకరకాలు అసలు ఆయన వర్ణనాతీతంగా ఉంటాయి అన్నమాట జగన్మోహన్ రెడ్డి బాధలు. ఇంకా ఎక్స్సీఎం కాబట్టి ఎక్స్లో పోస్ట్ పెట్టాలి కాబట్టి పెట్టాడు. మరి ఇంకొక వైపు చూస్తే ఎవరైతే విద్యాశాఖ మంత్రి nara lokesh గారు ఉన్నారో తను చెప్తున్న మాటలు ఏదైతే వీళ్ళు ఎక్కడో వేరే స్టేట్లో జరిగిన దాన్ని, మరి అక్కడ ఏదో జరిగింది సంఘటన, ఎవరో తాగొచ్చారనో ఒక టీచరు ఏదో చేశారని దాన్ని వీళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది అని చూపించటాన్ని అసలు వీళ్ళని ఏం చేసినా పాపం లేదు. ఇంతకంటే ఇంకా దిగజారుడుతనం ఇంకేముంది వీళ్ళకి. మనం చూసాం కడప ఎలక్షన్లో ఎక్కడో వేరే రాష్ట్రంలో జరిగిందాన్ని తీసుకొచ్చేసి వాళ్ళే రిగ్గింగ్ చేసుకుంటున్నట్లుగా పెట్టేశారు పోస్టు. వీళ్ళ పని అదే, ఎక్కడ ఇలాంటివన్నీ దొరుకుతాయి అవన్నీ తీసుకొని వచ్చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా జరుగుతుందని చెప్పేయటం. కానీ నిన్న క్యాబినెట్ మీటింగ్లో దీనికి ఒక చట్టం తీసుకురావాలి, సాక్ష్యాధారాలు లేకుండా నిజం నిరూపించబడకుండా వీళ్ళు ఇలాంటి పోస్టులు పెడితే ఫేక్ ప్రచారాలకి పుల్ స్టాప్. అది మాత్రం అతి త్వరగా రావాలని ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గారు దానికి ఆమోదం తెలిపినట్లున్నారు ముఖ్యమంత్రిగా. ఇంకా మిగతా కార్యక్రమాలు దానికి ఏదైనా ఫార్మాలిటీస్ ఉంటే అవన్నీ కంప్లీట్ చేసి అతి త్వరగా దాన్ని ప్రవేశపెడితే వీళ్ళ నోటికి తాళాలు పడతాయి.
వైసీపీ అధినేతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక పక్క ట్వీట్ హ్యాపీ టీచర్స్ డే అని, మరో పక్క వైసీపీ ఫేక్ హ్యాండిల్స్ ద్వారా ఫేక్ పోస్ట్ షేర్ చేయడం ఏ విధంగా చూడాలి?
ఏం లేదు, వీళ్ళు నోటితో నవ్వుతూ నొసలతో వెక్కిరిస్తారు అనేది క్లియర్గా అర్థమవుతుంది అంతే. ఒకవైపు నవ్వుతూనే ఉంటారు, నొసటితో వెక్కిరించడం అంటే ఇట్లాంటి బాపత వాళ్ళకే అర్థమవుతుంది అది. వీళ్ళు చేసే పనులు ఎప్పుడూ వీళ్ళ పని ఏంటంటే ఫేక్, విష ప్రచారం చెయ్యాలి, ఏదైనా విషాన్ని చిమ్మాలి. దేవతల రాజధాని అమరావతిని నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారని, అది దేవతల రాజధాని ఎట్లా అయింది, వేశ్యల రాజధాని అని అనిపించారు కదా, ఒక ప్రబుద్ధుడు మాట్లాడాడు కదా. మరి అరెస్ట్ చేసి అతన్ని ఎంక్వైరీ చేస్తే ఏమన్నాడు, ఏదో డబ్బులకి ప్రలోభాలకి నేను గురయ్యాను అందుకనే చెప్ అని ఒప్పుకున్నాడు. మరి వీళ్ళు ఇన్ని రకాలుగా తప్పుడు ప్రచారాలు చేయిస్తూ, అంటే దొంగతనం చేయటం దొరికిపోవటం వాడి ప్రత్యేకత అన్నట్లుగా వీళ్ళు ఇట్లాంటి అబద్ధాలు ప్రచారాలు చేయటం దొరికిపోవటం వీళ్ళ ప్రత్యేకత. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్యలాగా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. అంటే ఇక్కడ ఒక రాష్ట్ర ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తూ కూటమి ప్రభుత్వంగా ఏర్పడి ప్రజలు చిన్నాభిన్నం అయిపోయింది రాష్ట్రం అంతా ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. అంటే ప్రజావేదిక కూల్చడంతోనే ఆయన పరిపాలన మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇంతకంటే ఘోరం ఎక్కడైనా ఉండిద్దా?
ఇంకొక అంశం మేడం, రాజకీయవేత్తలకు కానివ్వండి, డాక్టర్లకు కానివ్వండి, ఎవరికైనా ఏ రంగంలో పనిచేసే వాళ్ళకైనా సరే గురువు అనగానే వాళ్ళు ఒక డిసిప్లిన్గా, ఒక రెస్పెక్ట్ఫుల్గా అందరూ కూడా పూజిస్తూ ఉంటారు గురువుని. అటువంటిది ఉపాధ్యాయ దినోత్సవం రోజే ఇటువంటి ఫేక్ పోస్టులకి, అది కూడా విద్యాశాఖ మంత్రిగా nara lokesh గారు ఉన్నారు కాబట్టి ఇటువంటి చర్యలకు పాల్పడ్డాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ వాళ్ళకి ఎప్పుడూ ఎవరి పట్ల ఒక గౌరవం కానీ, ఒక భయం కానీ, భక్తి కానీ భగవంతుని పట్లే వాళ్ళకి లేదు. నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతా అని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. ఆ బైబిల్లో నిజమైన బైబిల్ నువ్వు చదువుతున్నావు, నిజంగా నేను దేవుని బిడ్డనని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఇట్లాంటి పనులు చేస్తాడా, చేయనిస్తాడా? ఈ రోజున వీళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దాంట్లో దాదాపుగా నూట ముప్పై నూట నలభై మంది అవినీతి పరులే కదా. ఎవరైనా సక్రమంగా వాళ్ళ పరిపాలన కొనసాగించారా రాష్ట్రంలో? ఇసుక, రైసు, మద్యం, మరి ల్యాండ్, భూ కబ్జాలు ఏ విధంగా చేశారో చూసాం. మైనింగు ఇష్టానుసారంగా రోడ్లలో కూడా మట్టి తవ్వుకొని వెళ్ళిపోవటాలు, కొండలన్నీ కూడా పిండి చేసేసారు ఎక్కడికక్కడ, గ్రీన్ గ్రీనరీ అనేది లేకుండా చేశారు. మరి ఇప్పుడు అదే కదా సుప్రీంకోర్టు నివేదిక ఇచ్చింది, ఎవరైతే చెట్లు కొడతారో వాళ్ళకి శిక్ష, జగన్మోహన్ రెడ్డికి ఫస్ట్ వేయాలి శిక్ష. ఎందుకంటే అక్కడ ఋషికొండ మొత్తం సర్వనాశనం చేసేశారు. ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఏమో అటవీ శాఖ భూములన్నీ ఆక్రమణ చేసేసి రోజా రోజా గింజుకుంటుంది తగ ఆవిడేంటి కాంక్రీట్ జంగిల్ చేసేసారు తిరుపతి, శ్రీశైలం లేకపోతే ఇంకొకటని. కాదమ్మా, ముందు మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు గతంలో ఏం చేశారో ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డికి నువ్వు రాసిచ్చావు కదా పర్యాటక శాఖ మంత్రిగా ఉండి ఋషికొండ ప్యాలెస్ని, మరి అది దాన్ని అంటారు కాంక్రీట్ జంగిల్ అని. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒకవైపు టీచర్స్ అంటే మనం ఎంత గొప్పగా చెప్పుకుంటామో అనేది ఆయనకి ఏమాత్రం తెలియదు. ఎందుకంటే పదో తరగతిలో పేపర్లు కొట్టేసిన వాళ్ళకో, లేకపోతే సొంత తండ్రినో బాబాయినో ఇష్టానుసారంగా ఇతను మాట్లాడిన మాటలు, చేయి చేసుకునే విధానం, ఇవన్నీ కూడా వీళ్ళు పెద్దలను గౌరవించరు. ప్రజల పట్ల వీళ్ళకి ఎక్కడా కూడా వాళ్ళ పట్ల మనకు బాధ్యత ఉంది అనేది వాళ్ళకి ఎప్పుడు గుర్తుండదు. గురువుల పట్ల అసలే ఉండదు. ఎందుకంటే గురువు మనకి దారి చూపిస్తాడు. తల్లి తండ్రి గురువు. తండ్రి జన్మనిచ్చి తల్లి మనల్ని పెద్ద పెద్ద చేసి పెంచి పోషించిన తర్వాత గురువు మనకు ఒక గమ్యస్థానాన్ని చూపిస్తాడు. అట్లాంటి గురువు ఉంటే నిజంగా జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఇలా ఉండడు. ఆయనకు అట్లాంటి గురువు లేడు కాబట్టే, నేనే అన్నీ అనుకున్నాడు కాబట్టే ఇలా తయారయ్యాడు. మరి అంతే కదా, ఎవరికైనా ఒక మంచి వ్యక్తి దిక్సూచి ఉంటే ఎలా ఉండిద్ది వాళ్ళకి? వాళ్ళని సంస్కరిస్తారు, వాళ్ళని సరైన దారిలో పెడతారు. ఎవరొకరు భయం ఉండాలి. ఆయనకి భక్తి లేదు, భయము లేదు, గురువుల పట్ల ఎటువంటి గౌరవం లేదు. ఇట్లాంటి వ్యక్తులు సమాజంలో చీడ పురుగులు లాంటి వాళ్ళు. ఎందుకంటే చాలా నీచంగా ఈ రోజున ఎవరైతే లోకేష్ గారు చెప్తున్నా ఒక మెట్టు దిగజారారంటే ఒక మెట్టు కాదు, అన్ని మెట్లు అయిపోయినాయి, చివరి మెట్టు అది కూడా అయిపోయింది, ఇంకేం లేదు వాళ్ళు.
మరి ఉపాధ్యాయ దినోత్సవం రోజు ఇటువంటి ఫేక్ ప్రచారాలకి తెరలేపడం ఒక మెట్టు కాదని ఉన్న చివరి మెట్టు కూడా దిగేశారు వైసీపీ వాళ్ళు అని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.